So sir, ఇప్పుడు కంపెనీస్, కొన్ని కంపెనీస్ అనుకుందాం, నాకు తెలియదు ఇలా బయట జరుగుతుందో లేదో నాకు తెలీదు. కంపెనీస్ కావాలని కొన్ని ఇవి క్లయింట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయకుండా, ఏజెంట్స్ ద్వారా కానీ ఎక్స్ప్లెయిన్ చేయకుండా తర్వాత మా క్లయింట్స్ లాస్ అయిన సిచ్యువేషన్స్ ఏమన్నా ఉన్నాయా? చీట్ చేసే ఏజెంట్స్ ఉండుంటారా?
అలా ఏజెంట్స్ అబద్ధం చెప్పి ఉండొచ్చు, అది కూడా ఏంటంటే పూర్తి అవగాహన లేని ఏజెంట్స్ మాత్రమే. అందుకని వాళ్ళు వాలంటరీగా చీట్ చేయాలని ఉండదు. వాళ్ళు ఎక్కడ భయపడతారంటే హెల్త్ పరంగా డిస్క్లోజ్ అయిపోతే కస్టమర్ వైపు ఆలోచిస్తారు, కంపెనీ వైపు నుంచి కాదు.
ఓకే.
కస్టమర్ వైపు ఏంటంటే ఇది డిస్క్లోజ్ అయిపోతే ఆర్ ఈ ప్రాబ్లం అంటే పాలసీ రిజెక్ట్ అయిద్దేమో, పాలసీ రాగదేమో, సో ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. కానీ కంపెనీకి ఏంటంటే ప్రతి కంపెనీకి బ్రోచర్ ఉంటుంది, ప్రొడక్ట్ బ్రోచర్ ఉంటుంది. కంపల్సరీగా ప్రొడక్ట్ ట్రైనింగ్ అనేది కస్టమర్కి మనం ఆ ఏజెంట్కి ఇస్తారు. తద్వారా ఏజెంట్ కంప్లీట్గా అది ఆ ప్రొడక్ట్ ట్రైనింగ్ నేర్చుకుంది ఏదైతే నేర్చుకున్నాడో తను కంపల్సరీగా క్లయింట్ కూడా చెప్పాలి, అది మొత్తం డిస్క్లోజ్ చేయాలి. ప్రొడక్ట్ ట్రైనింగ్లో మొత్తం ట్రైనింగ్ ఇస్తారు వాళ్ళకి, ఆ ప్రొడక్ట్లో ఏమేమి కవర్ అవుతుంది ఏం కవర్ కావు మొత్తం ఇస్తారన్నమాట జనరల్గా. సో కంపెనీ చీట్ చేయడం అనేది ఉండదు బేసికల్గా. ఈ గ్యాప్ ఎక్కడ వస్తుందంటే agent between customer and agent. Agent కొన్ని క్యాప్చర్ చేయలేకపోవచ్చు, కొన్ని మర్చిపోవచ్చు, అంటే ఎగ్జాక్ట్ నైంటీ నైన్ పర్సెంట్ జరగదు అది. బట్ అయితే కస్టమర్ కూడా కొన్ని మర్చిపోవచ్చు, కొన్ని డిస్క్లోజ్ చేయలేకపోవచ్చు, కొన్ని వాలంటీర్ కూడా కొన్ని నిజంగా మర్చిపోయిన కేసులు కూడా ఉంటాయి.
Okay.
So ten years back, twelve years back అది ఇంపార్టెంట్ కాదులే అని చెప్పేసి కూడా చెప్పని కేసులు ఉంటాయి అనమాట. సో అది కూడా ప్రాబ్లం అయింది. ఎప్పుడైతే ఎప్పుడు ప్రాబ్లం అయిందంటే క్లెయిమ్ వచ్చినప్పుడు ఇవి మొత్తం కన్సిడర్ చేస్తారు క్లెయిమ్ వచ్చినప్పుడు. సో మెజారిటీ కేసెస్ ఏంటంటే company never tell lies. Company very క్లియర్గా ఉంటుంది, వాళ్ళ ప్రాస్పెక్ట్స్ వెరీ క్లియర్గా ఉంటుంది, వాళ్ళ బ్రోచర్ వెరీ క్లియర్గా ఉంటుంది. బట్ మనం అర్థం చేసుకున్న దాన్ని బట్టే, అంటే మనకి డౌన్లోడ్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అయిందా లేదా, అంటే యాజ్ ఎ కస్టమర్గా కస్టమర్కి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారా లేదా అని. ఇంకోటి ఏంటంటే దీంట్లో మేజర్ ఛాలెంజ్ ఏంటంటే ఈ రోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం, కానీ టూ ఇయర్స్ తర్వాత మీకు గుర్తుండదు అది. మేము కూడా ఆర్ ఏజెంట్ కానీ ఆర్ కంపెనీ నుంచి కానీ వాళ్ళకి ఏం చెప్పారు అనేది గుర్తుండదు. సో ఆర్ మొత్తం చెప్పినా కూడా వాళ్ళు మర్చిపోతారు. సో ఆ రోజు మీరు చెప్పలేదు అంటారు. ఇది పెద్ద ఛాలెంజ్ అనమాట యాక్చువల్లీ.
అవును.
సో దానికి వెరీ క్లియర్గా ఎవరేం చేయలేము, ప్రాస్పెక్ట్ are policy బాండే, అంతకంటే ఇంకేం లేదు. సో అందుకనే పాలసీ బాండ్ పాలసీ తీసుకునేటప్పుడు క్లియర్ అడగాలి, పాలసీ బాండ్ వచ్చిన తర్వాత కూడా క్లియర్గా చదువుకొని ఒకసారి ఆ ఒక్క రోజు స్పెండ్ చేస్తే, ఒక్కరోజు కూడా అవసరం లేదు, పాలసీ బాండ్ వచ్చిన హాఫ్ అన్ అవర్ కనుక స్పెండ్ చేసి ఇలా పాలసీ బాండ్ వచ్చింది నాకు ఒకసారి మళ్ళీ ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా అని చెప్పేసి మీరు ఆ పాలసీ పక్కన రాసినా కూడా చాలా ఈజీగా ఉంటుంది క్లయింట్కి.
ఓకే.
సో అందుకనే ఎక్కువ శాతం ఏంటంటే మనం క్లియర్ కట్గా ఓపెన్గా ఈ డిస్కషన్ ఉంటుంది అనమాట. సో అట్లీస్ట్ ఇప్పుడు చా వాట్సాప్ వచ్చిన తర్వాత ఏంటంటే చాటింగ్లో ఈజీగా మనం క్యాప్చర్ చేసుకుంటాం, అడుగుతూ ఉంటాం, రాస్తూ ఉంటాం డీటెయిల్స్. సో లక్కీగా అది చాట్ హిస్టరీ ఉంటే ఓకే, ఆ చాట్ హిస్టరీ లేదంటే అది మనం కూడా ఏం చెప్పాము కూడా గుర్తుండదు. బట్ హండ్రెడ్ పర్సెంట్ ఏ, అక్కడ క్లారిటీ ఉండిద్ది అందరికి, కస్టమర్ క్లారిటీ ఉండిద్ది, సేల్స్ పర్సన్ కూడా క్లారిటీ ఉండిద్ది. సో బెస్ట్ ఆల్వేస్ ముందర post sales and pre sales అంటాం మనం. ప్రీ సేల్స్ ఏంటంటే పాలసీ లాంచ్ చేసినప్పుడు, పోస్ట్ సేల్స్ అంటే బాండ్ వచ్చినప్పుడు కంపల్సరీగా ఒక్కొక్కసారి దాని గురించి రివ్యూ చేస్తే better. Actually hardly ten to fifteen minutes is good enough. So my suggestion to all the client is pre sales and post sales ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మీరు తీ- ఏం తీసుకున్నారు దాని మీద కనుక మీరు ఆలోచిస్తే మీకు ఎప్పటికీ ప్రాబ్లం ఉండదు. అంతకైతే మీకు నిజంగా అది చెప్పింది తర్వాత రాకపోతే మీరు వెంటనే పదిహేను రోజుల్లో క్యాన్సిల్ కూడా చేసుకోవచ్చు. మీ అమౌంట్ మొత్తం మీకు ఇచ్చేస్తారు, ఫ్రీ లుక్ క్యాన్సిలేషన్ అంటారు.
ఓకే
సో మీరు పాలసీ బాండ్ మీ చేతికి వచ్చి పదిహేను రోజులు మీరు క్యాన్సిల్ చేసినా కూడా మీ ఫుల్ అమౌంట్ రీఫండ్ ఇస్తారు. మీరు ఎటువంటి పరిస్థితి సాటిస్ఫాక్షన్ కాకపోయినా, మీకు చెప్పింది ఇవ్వకపోయిన దాంట్లో మీ you have every right or to cancel the free look period, అది ఫిఫ్టీన్ డేస్.
ఓకే
సో అదొక అడ్వాంటేజ్.
సో సార్, ఇప్పుడు చాలా మంది టూ ఇయర్స్ కడతారు లేదా త్రీ ఇయర్స్ కడతారు, కట్టి తర్వాత ఆపేస్తారు. బేసిక్గా మోటివేషన్ లేక లేకపోతే ఇతర ఇతర కారణాల వల్ల ఆపేస్తారు. సో వాళ్ళకి ఏంటిది, వాళ్ళకి ఏం జరుగుతుంది?
చాలా ఈ ఫీల్డ్లో ఏమైందంటే చాలా మంది చూస్తూ ఉంటాం, మేము ఒక ఫైవ్ ఇయర్స్ కట్టాము, సిక్స్ ఇయర్స్ కట్టాము, రెన్యూవల్స్ కడుతున్నాము, మాకు ఎటు ఉపయోగం లేదు, బట్ ఆపేసామని చెప్పేసి చూ అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. హెల్త్ ఇన్సూరెన్స్ ఏంటంటే నథింగ్ బట్ ప్రీపెయిడ్ కార్డ్ లాగా అనమాట. మీరు సపోజ్ ఎలక్ట్రిసిటీ పవర్ ఉంది ఎగ్జాంపుల్, మీరు బిల్ పే చేయలేదు, వచ్చి డిస్కనెక్ట్ అయిపోయింది. సో మీరు ప్రీపెయిడ్ ఛార్జ్ అంటే మీరు thirty days prepaid post connection, మీరు ఫస్ట్ డే ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేశారు, ఏం వాడలేదు, అయిపోయినట్టుగా థర్టీ డేస్కి అయిపోయినట్టుగా. అలానే హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఏంటంటే మనకి ఏది కవర్ కాకపోయినా, అంటే హాస్పిటలైజేషన్ అవ్వకపోయినా కూడా ఆ పాలసీ అనేది త్రీ సిక్స్టీ డేస్ వ్యాలిడిటీ ఉంటుంది. సపోజ్ చాలా జబ్బులకి ఏంటంటే మనకి టూ ఇయర్స్ వెయిటింగ్ పీరియడ్ అని ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మోకాళ్ళ చిప్పలు రీప్లేస్మెంట్ అంటే నీ జాయింట్ రీప్లేస్మెంట్ అంటాం. సో అదేంటి ట్వంటీ ఫోర్ మంత్స్ తర్వాత పాలసీ తీసుకున్న ట్వంటీ ఫోర్ మంత్స్ తర్వాత మాత్రమే కవర్ చేస్తారు. సో అది సపోజ్ అది మన సీనియారిటీ పోయింది, ఫైవ్ ఇయర్స్ కట్టారు, ఆపేశారు, మళ్ళీ ఆపేసి కొత్త పాలసీ ఉంటే మళ్ళీ జీరో నుంచి మొదలైంది.
ఓకే
సో మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ టూ ఇయర్స్ వెయిటింగ్.
ఓకే
అందుకని మీరు ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వేరే కంపెనీలో ఉన్నారు, వన్ ఇయర్ లేరు, సో ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తామంటే సిక్స్ ఇయర్స్ అలా కంటిన్యూ కాదు.
ఓకే
సో కాబట్టి పాలసీ ఎప్పుడు ఫోర్స్గా ఉంటాం కరెక్ట్, అది ఒకటి. నెక్స్ట్ క్యాటరాక్ట్ అంటే మన శుక్రాలు అంటాం. క్యాటరాక్ట్ కూడా two years minimum waiting period ఉంటుంది అనమాట. సో పర్ I ఇంత ఫార్టీ థౌసండ్, కొన్ని కంపెనీ ఫిఫ్టీ థౌసండ్ ఇస్తున్నారు పర్ I. So ఇవన్నీ మళ్ళీ మీరు ఫ్రెష్ పాలసీ ఏంటంటే మళ్ళీ వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది.
ఓకే
అందుకనే అందరికీ సిన్సియర్ సజెషన్ ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఎటువంటి పరిస్థితులు ఆపడానికి లేదు.
ఓకే
మీ దగ్గర ఆ టైంలో డబ్బు లేకపోయినా కూడా పదివేల రూపాయలు అప్పు చేయడం బెటరా హెల్త్ ఇన్సూరెన్స్ రెన్యువల్కి? ఆ పదివేలు కావచ్చు, ఇరవై వేలు కావచ్చు, లేదా యాభై వేలు కావచ్చు. ఆ రేపు హాస్పిటలైజేషన్ అయితే అయితే అనుకోని పక్షంలో అన్ఫార్చునేట్ జరిగి పది లక్షలు అప్పు తీసుకోవడం బెటర్. చాలామంది చూశాను యాక్చువల్గా మార్కెట్లో, చాలామంది ఈ ఫైనాన్షియల్ క్రైసిస్ పాలసీ కంటిన్యూ చేయకుండా సిక్స్ మంత్స్ గ్యాప్ తీసుకొని అప్పుడు మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేసి కూడా ఇబ్బంది పడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే మా ఈ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి అన్ని రకాల బాధలు చూసాం మేము కస్టమర్స్. సో అందుకనే ఏంటంటే మీ ఆ టైంలో మీకు ఫైనాన్షియల్గా అంటే ఇబ్బందులు ఉన్నా కూడా, అడ్జస్ట్మెంట్స్ వేరే ఉన్నా కూడా ప్రయారిటీ హెల్త్ ఇన్సూరెన్స్కి ఇవ్వండి అని చెప్పేసి మేము చెప్తాం అన్నమాట ప్రతి ఒక్కరికి.
ఓకే
Renewal is mandatory. So మనకి థర్టీ డేస్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే చాలా అందరికి ఇంపార్టెంట్ ఏంటంటే మన త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయిన తర్వాత ఎగ్జాంపుల్ మనకి థర్టీ ఫస్ట్ మే పే చేయాలనుకుందాం renewal. Thirty first May pay చేయకపోతే వన్ మంత్ గ్రేస్ పీరియడ్ ఉంటుంది, అంటే జూన్ థర్టీ వరకు పే చేసుకోవాలి.
ఓకే
చాలా మంది ఏంటంటే గ్రేస్ పీరియడ్లో కూడా క్లెయిమ్స్ వస్తాయి అని చెప్పేసి అనుకుంటారు. గ్రేస్ పీరియడ్లో క్లెయిమ్ ఇవ్వరు, హాస్పిటలైజేషన్ అయినా కూడా ఇవ్వరు.
ఓకే
ఆ గ్రేస్ పీరియడ్ ఏంటంటే పాలసీ కంటిన్యూ అవ్వడానికి మాత్రమే. సపోజ్ థర్టీ ఫస్ట్ తోటి క్లోజ్ అయిపోయింది పాలసీ, థర్టీ ఫస్ట్ అయిన తర్వాత May June first or at least June second June third hospitalization అయితే పాలసీ ఫోర్స్లో లేకపోతే తన క్లెయిమ్ ఏం రాదు. సో ఆ గ్రేస్ పీరియడ్ అనేది ఓన్లీ పాలసీ కంటిన్యూటీ, అంటే call policy lapse అవ్వకుండా కంటిన్యూషన్ మాత్రమే.
okay
సో అట్లా అనమాట. కాబట్టి it's always better to continue the policy without any breaks. మీకు టెన్ ఇయర్స్ రాకపోయినా క్లెయిమ్, ఫిఫ్టీన్ ఇయర్స్ రాకపోయినా క్లెయిమ్ లేకపోయినా మంచిది, క్లెయిమ్ లేకపోతే మంచిది, బట్ సీనియారిటీ అనేది ఉంటుంది. అందుకే ఇప్పుడు అందరూ మీరు చూస్తే పాలసీలు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా ఏంటంటే ఆర్ ఎనీ ఎంప్లాయీ వాళ్ళ కంపెనీ కూడా ఒక గ్రూప్ ఇన్సూరెన్స్ ఇస్తుంది. సో అందుకనే ప్రతి ఒక్కరు ఇప్పుడు చాలా మంది ఇండివిజువల్ కూడా తీసుకున్నారు, ఎందుకంటే రేపు మానేసిన కూడా కంపెనీ అది జీరో అయిపోయింది, మళ్ళీ అప్పుడు ఫ్రెష్ తీసుకున్న పాలసీ మళ్ళీ వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది.
ఓకే
సో ఆ ఇబ్బంది కాకుండా ఉండడానికి ప్రీమియం చాలా తక్కువ యాక్చువల్గా, చాలా మంది అవగాహన లేక అంతే, చాలా తక్కువ ప్రీమియమ్స్ తోటి నేను అన్నట్టుగానే వన్ క్రోర్ పాలసీ కూడా థర్టీ ఫైవ్ ఇయర్స్ బిలో వాళ్ళకి రఫ్లీ twenty five thousand thirty thousand ఆ రేంజ్లో ఉంటుంది యాక్చువల్లీ. చాలా తక్కువ per year.
Twenty five thousand per per year. That is
So చాలా తక్కువ ఉంటుంది. సో కాబట్టి better to go for higher sum assured, higher coverage without any breaks.
okay okay.
So please ensure your policies on force in any situation.